హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరందరూ అయితే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మీకు అందరికైతే చాలా చాలా thanks. ఇలానే సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఆదివారం కదా, మా ఆయన అయితే బోటి కర్రీ అంటే బోటి తీసుకురమ్మన్నాను, ఇంకా ప్రిపేర్ చేయలేదు. టైం వచ్చేసి 12 అవుతుంది కదా, 11 అవుతుంది.
11.
పొద్దున్న అయితే గింజలన్నం చేసేసాను, అనప గింజలన్నం తిన్నారు. మా కృతిక పాప అయితే పడుకుంది. నేనైతే ఎల్లిపాయలు ఒలుస్తున్నాను. ఇదిగోండి ఎల్లిపాయలు అయితే ఫుల్ రేటు ఉన్నాయి. మా సైడ్ అయితే 400 రూపాయల కిలో ఉన్నాయి. మా ఆయన ఒక కేజీ తీసుకొచ్చినావా?
1 కేజీ తీసుకొచ్చిన.
1 కేజీ అదే మరి 1 కేజీ అయితే తీసుకొచ్చిరిగా పొదుపుగా వాడుకోవాలి వీటిని. కొన్ని కొన్ని వేసుకుంటూ కొన్ని ఉన్నాయి, మళ్ళీ కొన్ని అయితే ఒలిచిన. మా కృతిక పాప అయితే పడుకుంది, ఆమె అయితే హోంవర్క్ చేస్తుంది. అందరం అయితే అన్నం తినేసినాం. బట్టలు అయితే ఉతికేటి ఉన్నాయి. కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత అయితే బట్టలు ఉతుకుతా. బోటిని అయితే కడిగి ఉడకబెట్టేసాను, ఆల్రెడీ ఉడికిందనమాట. ఇదిగోండి ఇవైతే కొబ్బరి ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు వీటిని అయితే మిక్సీ పట్టేస్తా. లైట్గా రోస్ట్ చేసేసి ఒక మిక్సీ పట్టేస్తాను అనమాట. మా ఆయన్ని తిమ్మంటే ఇక పెద్ద పెద్దవి కట్ చేసి ఇచ్చిండు. మళ్ళీ వీటిని చిన్న కట్ చేయాలా. అల్లం వెల్లుల్లి అయితే దంచేసిన ఆల్రెడీ. ఈ కడాయిలో ఆయిల్ ఏం లేదు, ఇట్లానే లైట్గా ఫ్రై చేసుకుంటాం. అవి అయితే లైట్గా రోస్ట్ అయిపోతున్నాయి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేస్తున్నాను అనమాట. వీటిని వేయిస్తున్నా. అసలు పెనం మీద చేయాల్సింది కానీ దీంట్లో కర్రీ చేద్దామని ఇది పెట్టేశాను. అదో దీంట్లోనే చేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ కట్ చేసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. కొంచెం పట్ట పట్టమంటాను. ఆ సారి చేసినప్పుడు అయితే మా దగ్గర కొబ్బరికాయలు లేకుండే, అదే ఇవి వేసిన పౌడర్ వేసిన షాప్లో ఉన్నది. ఈసారి ఉన్నాయి, అందుకోసమే మా ఆయన్ని తీసి ఇమ్మన్నా, తీసి ఇచ్చిండు.
సో మిక్సీ లైట్గా రోస్ట్ చేసేసి మిక్సీని అయితే మిక్సీ పట్టేస్తా ఇప్పుడు. బోటి ఉడకబెట్టిన బోటి నేను కట్టేయలేదా?
నేను కట్టేయాలనా?
నేను ఇది మిక్సీ పట్టేస్తా. ఇప్పుడైతే ఇక ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను కర్రీ చేయడానికి. రెండు కదా ఇక బోటి కర్రీ కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది ఆయిల్. లేకుంటే కూరగాయల కర్రీలల్లా పప్పులో కానీ ఈ రెండు చెప్పాను కదా ఆల్రెడీ, రెండే వేస్తారని, ఇవి రెండు చిట్టీలు. ఇదైతే ఆయిల్ వేడవ్వాలా. ఆయిల్ వేడైన తర్వాత అయితే ఆయిల్ అయితే వేడైపోయింది. ఫస్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటున్నా. ఉల్లిపాయ ముక్కలను అయితే మంచిగా లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా అయితే మా నాన్నమ్మ చేసేది, అప్పుడు చేసినప్పుడు కూడా సేమ్ మా నాన్నమ్మ లాగానే చేశాను, ఇప్పుడు కూడా అలానే చేస్తున్నాను. ఇప్పుడు ఏం చేంజ్ అంటే ఓన్లీ కొబ్బరి తురుము అనమాట. అప్పుడు ఎండు కొబ్బరి తురుము, ఇప్పుడైతే పచ్చి కొబ్బరి తురుము అయితే వేసేసుకుంటున్నాను నేను.
ఇప్పుడైతే మామిడి అయితే కర్రీ చేస్తాను. నేను షాప్లో పెడుతున్నా, తర్వాత చూపిస్తాను కదా.
ఒక బగారాకు అయితే వేసేసుకుంటున్నాను దీంట్లో. ఇవైతే ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట, లేకుంటే అట్లనే ఉండిపోతాయి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్కి వస్తే కూరలు కలిసిపోతాయి. ఈరోజు కొంచెం ఎండ ఎక్కువ కొడుతుంది. నిన్న నైట్ అయితే కొంచెం వర్షం వచ్చినట్టు అయింది. మా అబ్బాయి పొద్దున అయితే మార్నింగ్ టైం మబ్బే ఉండే, ఇప్పుడు కొంచెం ఓకే అనమాట, మబ్బు లేదు. మా కృతిక పాప అయితే పడుకున్నది. ఆమె లేచే వరకు కర్రీ చేసుడు అవ్వాలా, కర్రీ చేయాలా, ప్లస్ బట్టలు ఉతికి ఉన్నాయి, బట్టలు కూడా ఉతకాలన్నమాట. మా ఆయన అయితే ఇక షాప్ చూసుకుంటున్నాడు. ఏమంటే ఈరోజు గిరాకీ ఉండదు, ఇవి ఇక చికెన్ మటన్ తీసుకొస్తారు కదా వాళ్ళే అనమాట. ఇవి అంటే మసాలాల కోసం కొత్తిమీర తెచ్చి ఉన్నది షాప్లో అమ్మడానికి, దానికోసం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా అయితే ఇది కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను.
మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేసేసుకున్నాను అనమాట.
ఇదో పాప వచ్చింది మొత్తం.
ఎవరు
అవి స్టిక్కర్ మీద అవే కావాలట ఆమెకు.
ఏ స్టిక్కర్
అవునా కేక్ స్టిక్కర్ లేదా ఆ కౌంటర్ అవే కావాలట ఆమె.
అక్కడే మనం చేసి పెడతామా? కొంచెం చెమట వస్తుంది ఈ రోజు, ఎండాకాలం వర్షాకాలంలో ఎండాకాలంలో వచ్చినట్టు వస్తుంది.
తర్వాత
లేకపోతే చల్లగా అసలు బయట కూర్చుంటే చల్లగా, లోపలికి వస్తే చల్లగా. మా రేకులల్లో అయితే ఎక్కువనే. ఇప్పుడైతే ఈ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నా. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసిన తర్వాత అయితే ఆ బోటి వేసుకుంటాను అనమాట. మిరపకాయలు అయితే చాలా కారం తక్కువ చేయబడుతుంది. రాస్తుందా మ్యాటిగా నేనా? ఒక 5 నిమిషాలు అయితే వీటిని అయితే మగ్గనియాలన్నమాట. టమాటా వచ్చి టమాటా ముక్కలు అంటున్నాను, ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిరపకాయ ముక్కల్ని మగ్గిన తర్వాతే బోటి అయితే వేసేసుకుంటాను. ఇప్పుడైతే ఇవైతే ఫ్రై అయిపోయినాయి మంచిగా. ఈ బోటి అయితే దీంట్లో వేసేసుకుంటున్నాను అనమాట. ఒక్క ముక్క
ఎందుకు వదిలేదు?
మా ఆయన వదులుతలేడు. వీటిని అయితే దీన్ని అయితే మంచిగా కలిపేసుకుంటున్నా. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఈ బోటి మంచిగా మిక్స్ అవ్వాలి. మా ఆయన అంత కాకపోయినా నేను ఏదో ఇక చేస్తాను. ఇదైతే ఒక 10 నిమిషాలు మంచిగా మగ్గాలన్నమాట. బోటి నుంచి ఉల్లిపాయ ముక్కల నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ రిలీజ్ అయిన తర్వాత కలిపేసుకొని తర్వాత ఏం వేసుకుంటాను చెప్తాను. బోటి అయితే లైట్గా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడైతే ఈ పచ్చి కొబ్బరి తురుము అయితే దీంట్లో వేసేసుకుంటున్నాను నేను. మీరు ఎప్పుడైనా ఇలా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఒకసారి కలిపేసుకుంటున్నాను దీన్ని.
ఒక 5-10 నిమిషాలు అయితే మళ్ళీ మగ్గాలన్నమాట. ఊరికే మగ్గాల మగ్గాల ఏంది ప్రియ అనకండి, మగ్గితేనే మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము వేసేసాను కదా, దాంట్లో నుంచి కూడా కొన్ని కొన్ని వాటర్ రిలీజ్ అవుతాయి అనమాట. వాటర్ రిలీజ్ అయ్యి దీనికి బోటిని మంచిగా అంటే బోటీలో వెళ్తాయి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అట్లా దీంట్లో అయితే ఉప్పు కారం పసుపు అయితే వేసేస్తున్నా. పట్టపట్టమంటాను మిరపకాయలు. కొబ్బరి తురుము వేసుకోవడం వలన అయితే స్మెల్ రాదనమాట. అంత బోటి తిన్న ఫీలింగ్ ఉంటుంది. చాలామంది
దీని పొయ్యి పెట్టు, అదే కూర ఉంటుంది కదా.
దీని మీద పెట్టాను అంటే కొందరు తినరు కదా, బోటి తిన్న ఫీలింగ్ రాదనమాట. కొంచెం మటన్ తిన్నట్టే అనిపిస్తుంది ఈ కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల, స్మెల్ రాదు. మంచిగా అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా,
ఇస్తున్నా చూపెట్టు.
మసాలా అయితే తర్వాత వేసేసుకుంటా, ఇప్పుడు ఏం వేయలేదు, ఒక బగారా తప్ప. ఇప్పుడైతే ఇక వాటర్ పోసేసుకుంటా అనమాట. ఒక చిన్న గ్లాస్ అంత,
చూడండి ఎట్లా చేసింది మా ఆవిడ. మరి చూస్తేనే చాలా సూపర్గా అనిపిస్తుంది. తింటే ఇంట్లో టేస్ట్ ఉంటుంది.
ఇంకొకటి ఇంకో చిన్న గ్లాస్ అంతా, 2 గ్లాసులు వేసుకుంటా. తర్వాత మళ్ళీ పోసుకోబడుతుంది. ఉడికించిన కదా మళ్ళీ ఉడకబడుతుంది అనమాట. మంచిగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. కొద్దిసేపు ఒక 5-10 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ మనకు అన్నంతో తినడానికి కానీ చపాతీ తినడానికి కానీ షెర్వా కావాలి కదా, దానికోసం అయితే వాటర్ పోసేసుకుంటాను అనమాట. ఇదిగోండి కప్పేసుకుంటున్నా, మూత అయితే పెట్టేస్తాను. ఇదైతే ఇక బజార్ నుంచి తీసుకొచ్చిన మసాలా. దీన్ని అయితే మిక్సీ పట్టేస్తా ఇప్పుడు. ఇది ఈ గిన్నె ఫ్రీ వచ్చింది, నేను కొన్నది కాదు, ఫ్రీ వచ్చింది. నాకు చాలా రోజుల నుంచే కొనాలని ఉంది కానీ మా దగ్గర ఇక రేటు కూడా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ పెడితే ఇక వీళ్ళు అసలు బతకనియరు, పలగొడతారు. ఆ 2-3 ప్లేట్స్ కొన్నాం కదా ఫ్రెండ్స్, అన్నీ పలగొట్టేసిర్రు, ఒక్కటి కూడా మిగిలిలేదు ఇంటికాడ. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టేసి దాన్ని కర్రీలో పెట్టేస్తా. వాటర్ అయితే పోసేసుకున్నా, గ్రేవీకి కావాల్సినంత అనమాట. మామూలు బోటి కన్నా గ్రేవీ తింటారు ఎక్కువ. దేంట్లో అయినా తెలుసు కదా మీకు, నీళ్ళు కావాలా మనకి.
కరెంట్ పోయింది.
కరెంట్ పోయింది కదా.
మసాలా అయితే పట్టేసాను, బజార్ నుంచి తీసుకొచ్చిన మసాలా అనమాట. ఇప్పుడైతే ఈ కర్రీలో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, మసాలా వేసుకుంటే స్మెల్ సూపర్ వస్తుంది. బిర్యానీలో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలాంటి గ్లాసు ఇలాంటి బౌల్స్ ఎప్పటికైనా కొనాలని కోరిక అనమాట. కొంటాను ఎప్పుడో ఒకసారి అయితే కొందాం. ఇల్లు కూడా అంత లేదు కదా, అందుకోసమే ఇక నేను కొనడానికి వెనక ముందు చేసుకుంటాను అనమాట. ఉడుకుతుంది, ఇక మసాలా వేసేసి ఒకసారి అయితే బాగా కలిపేసుకుంటున్నాను. ఒకసారి అయితే ఇక బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. మసాలా అయితే సరిపోతుంది. ఈ మసాలాని ఎక్కువ వేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే అన్ని స్పైసెస్ ఉంటాయి కదా. ఎక్కువ వేస్తే మాత్రం స్పైసీగా అయిపోతుంది, కారం కారం అనిపిస్తుంది. తిన్న కొద్దీ కారం అనిపిస్తుంది అనమాట, ఒకేసారి కాకపోకుండా. ఉడుకుతుంది మంచిగా అయితే. ఇదిగోండి, మసాలా వేసిన తర్వాత ఇక ఉడుకుతుంది మంచిగా అయితే. స్మెల్ అయితే మంచిగానే వస్తుంది, మంచిగా వస్తుంది. ఎట్లా తిన్నాక మా ఆయన చెప్తాడు మీకు. మీరు ఎప్పుడు చేసుకోకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ అయితే ఉడికింది ఫ్రెండ్స్. కొత్తిమీర అయితే వేసేసాను, మసాలా కూడా వేసేసాను కదా, ఆల్రెడీ వీడియో కూడా తీసాను కదా. ఏమైంది,
అన్నం పెట్టట ఇప్పుడు లేచి నిద్ర లేచింది.
ఆకలి అవుతుంది, ఇప్పుడు లేచింది ఇక అన్నం తినాలి ఇక.
తింటావా?
ఇప్పుడైతే ఇక అన్నం తింటారు. అన్నం పెట్టేసిన, పొద్దున్న అయితే గింజల అన్నం చేసిన కదా ఫ్రెండ్స్, గింజల అన్నం కూడా అయిపోయింది. దాంతో తినరాదు కదా. ఇది అన్నం కొంచెం మెత్తగా వండిన అనమాట, కొద్దిగా పెట్టేసిన. తింటారు వీళ్ళు వేడివేడిగా అన్నం కూడా. మా వాళ్ళు అయితే ఇక అన్నానికి కూర్చున్నారు, అన్నం తింటారు ఇద్దరు కలిసి.
వేడైతే కూర వేసుకున్నాయి బాగా
కూలర్ వేసుకున్నాం చాలా రోజుల తర్వాత, నెలగా అయిందా, నెల రోజుల తర్వాత కూలర్ ఈరోజు స్టార్ట్ అయింది. ఏమో నోను అంటుంది కదా.
అన్నం తినబెట్టు.
కూర ఎట్లా అయింది చిన్న?
మస్తు ఉన్నది, సూపర్ ఉంది. కూర కూడా మస్తు ఉడికింది.
పళ్ళెం కనిపిస్తలేదు. సూపర్ ఉందట కర్రీ అయితే.
ఇదేనా? పడు.
ఆమె పడుకొని లేచింది ఇప్పుడు, ఇక తింటుంది అన్నం వాళ్ళ డాడీతోటి.
పూరీలు అయితే చేస్తున్నా ఇప్పుడు. సాయంత్రం అయితే అయిపోయింది. బోటితోటి తింటారని ఇక మా ఆయన కూడా చేయమన్నారు, అందుకోసమే ఇక చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా చపాతీ చేద్దాం అనుకున్నా, కానీ ఇక పూరీలు అనేసరికి పూరీలు అయితే ఫస్ట్ లాటించేస్తున్నా. మా ఆయన అయితే ఇక హైదరాబాద్ పోతారనమాట. ఎందుకంటే మాకు తెలిసిన వాళ్ళ నాన్నకైతే కన్నుకు దెబ్బ తగిలిందట. ఇక మేము పోయినాం కదా, వాళ్ళకి తెలుసు ఇక మేము పోయినామని. మా ఆయన అయితే ఇక రమ్మన్నారన్నమాట. ఇక రమ్మన్న తర్వాత పోవాల్సిందే, కొంచెం దగ్గర వాళ్ళు అనమాట. అందుకోసమే ఇక మా ఆయన అయితే వెళ్తారు, అందుకోసమే తొందరగా చేస్తున్నా. మా అమ్మనైతే రమ్మన్నాను. ఇక
భయం వేస్తుంది కదా నీకు?
భయం వేస్తుంది మరి. చూసిండ్రు కదా చైత్ర ఏమంటుందో, భయం వేస్తుంది కదా నీకు అంటే.
అప్పుడు కూడా ఇక్కడే పండుగ ఉంది కదా, భయం వేస్తుందని.
మా అమ్మ అయితే వస్తుంది అనమాట. మా ఆయన అయితే వెళ్తారు, ఇక వెళ్ళి ఇక చూపిస్తారనమాట. మనకు తెలిస్తే సాయం చేయకుండా ఉండలేము కదా, అందుకోసమే ఇక వెళ్తారనమాట. ఇగో ఈమె అయితే మా ఆయన దగ్గర ఉంది, అసలు ఇంటలేదు. ఈరోజు మిర్చి బండి కూడా బంద్.
తీసి అబ్బా తీస్తా తీసాను.
తీస్తా అంటుంది వీడియో. మా చైత్ర పాప తీస్తాను అయితే ఆమెని తీస్తా అంటాను.
అవునుగా.
అస్సలు ఇంటలేదు. పూరీలు అయితే ఫస్ట్ లాటించిన తర్వాత అయితే ఇది కాలుస్తాను అనమాట. అన్నం కూడా పెట్టలేదు, కర్రీ అయితే ఉంది. కర్రీ ప్రిపేర్ చేయాలి. మా అమ్మ అయితే నాన్ వెజ్ తినది ఎప్పుడు, ఫస్ట్ నుంచే చిన్నప్పటి నుంచి తినదట. ఇక మా అమ్మ కోసం వేరే కర్రీ చేస్తాం. మాకైతే కర్రీ ఉంది ఆల్రెడీ. వస్తుంది మెల్ల. ఏమి వచ్చిందా?
<laughs>
ఇగో ఇగో పడ్డదా? ఈమెను తీసుకెళ్ళు అక్కడ వరకు.
చలి పెడతాం.
అద్దా నన్ను చేయనిస్తుందా?
వద్దు బిడ్డ, ఇది చలి పడుకోపోతుంది.
యాక్చువల్లీ అయితే సండే కదా, మేమైతే మిర్చీలు చేయం, కానీ ఆర్డర్ వచ్చేసింది. ఎంత చిన్న 200 వచ్చేసరికి ఇక చేద్దామని లోపలే చేస్తున్నాం అన్నమాట.
క్లౌడ్ చికెన్ మాది.
ఇక్కడ లోపలే చేసేస్తున్నాం. ఇదిగోండి మిర్చీలు అయితే ఇక్కడే ప్రిపేర్ చేస్తున్నాను. నేను పూరీలు చేసిన కదా, అక్కడే అయితే ఇక మా ఆయన అయితే ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. నేనైతే అద్దు అనగానే 200 రూపాయలు ఎందుకు వదులుకోవాలని మా ఆయన అయితే ఇక ప్రిపేర్ టైం కూడా అవుతాం,
నాకు పోయేదాని టైం కూడా అయిపోయింది, కానీ మా వాడు వస్తున్నాడు ఆల్రెడీ. కాకపోతే అట్లా గిరాకీ వచ్చింది కదా,
గిరాకీని వదలొద్దని చేస్తున్నారు.
ఈరోజు పోయినా రేపు మళ్ళీ ఇంకా ముందు చేస్తాను. సో అందువల్ల అయితే చేస్తున్నాను సార్.
అది
సో అయితే నేను ఇంకొక నాకు అరగంట గంట టైం ఉన్నది. ఇంకా తినే వరకు ఎట్లా గంట అవుతుంది, తీసే వరకు అయితే బరాబర్ అయిపోతుంది.
చేస్తుంది.
ఇదైతే మిర్చిలు చేసేస్తున్నా.
మా అమ్మ అయితే వచ్చింది, అటు మొత్తుకుంటారు వీళ్ళిద్దరు. చూపెడతాను ఆగండి నిమిషం. అటు మొత్తుకుంటుంది మా అమ్మ, ఫోన్ మాట్లాడుతుంది. ఇగో ఈమె అయితే తింటానన్న. మా అమ్మ అయితే చిక్కుడుకాయ కర్రీ తీసుకొచ్చింది, తింటాను. నేను ఆమెను పట్టుకుంటా, ఈ అమ్మ ఏమో ఫోన్ మాట్లాడుతుంది, ఆమె ఏమో మొత్తుకుంటాను.
అమ్మ ఇంకా పోతుందా?
ఇటు ఏమో చెప్తాంది.
అది 20 రూపాయలు అన్నారు కదా, నీకు ఇచ్చేస్తా.
పట్టు, నేను ఉల్లిగడ్డలు కోస్తా.
పోయేది ఇంకా
కొయ్యల్లే గిరాకీ చేస్తుండే, ఎక్స్ గిరాకీ వచ్చింది.
మీరు చూడండి ఫ్రెండ్స్, మిర్చిలు చేసేసిన. ఇవైతే మిర్చిలు ఉండి వన్ సైడ్ కలుస్తాయి, ఎందుకంటే మొత్తం మిర్చి లోపల ఉడుకుతుంది, అందుకోసం చేస్తున్నా. ఇది మళ్ళీ పిండి అయితే ఇట్లా ఉన్నాయి, ఇక్కడ కలిపేసింది. అయితే మిర్చీలు వేస్తే చేస్తున్నా ఫ్రెండ్స్.
ఇది నేను ఇచ్చేస్తా 20 రూపాయలు. కూర కట్ చేసినవి ఉన్నాయి, అవి ఇచ్చేస్తా.
చెప్పు ఇచ్చేసి
అయితే అన్నం తింటాను, అటు పోవడానికి లేట్ అవుతుందని. పూరీలు అయితే బోటితోటి తిన్నారు. ఎట్లుంది చిన్న బోటితోటి?
వస్తున్నాం పోయి
పూరీలతోటి మంచిగా ఉందట. ఆల్రెడీ తినేసిండు. నేను కొంచెం గిరాకీ చేస్తూ ఉండే.
అన్నం కూడా అట్లా అనిపిస్తలేదు.
అయ్యో అన్నంతోటి అంత మంచి. మధ్యాహ్నం ఎట్లా తిన్నావు మరి? అది తిన్నాక ఇది తింటే అట్లా అని అనిపిస్తుంది. ఇక మా ఆయన అయితే బయలుదేరుతారు. మా అమ్మ వచ్చేసింది చెప్పిన కదా, అటు బయట ఉన్నారు, ఆడుకుంటారు అనమాట పిల్లలు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి మేము. బాయ్.
ఇంకో బ్లాగ్తో అయితే మేము ముందుంటాము. బాయ్.